మూడు నెలల నుంచి మీకు జీతాలు రావట్లేవు, కోడుల పైసలు రావట్లేవు.
రావట్లేదు.
మరి మీ ఇల్లు ఎట్ట గడుస్తుంది? ఈ వయసులో కట్టెలు పట్టుకొని తిరిగేదా?
మేము అప్పుల పాలు. మాకు పెట్టి పెట్టి మా మధ్యాహ్న భోజనం వండినోళ్ళు నలుగురు మనుషులు చనిపోయారు. వాళ్ళకు కూడా ఎలాంటి వేతన రాలేదు. వాళ్ళ పిల్లలు రోడ్ల మీద పడ్డారు. మేము అనారోగ్యం పాలైనా ఊది ఊది ఇప్పుడు గ్యాసులు ఇస్తా అంటాడు. ఆ సబ్సిడీ మీరే తెచ్చుకోవాలి, గ్యాసు మీరే కొనుక్కోవాలి, ఓన్లీ మేము ఖాళీ మొద్దులు ఇస్తాం.
అవునమ్మా, అదేవిధంగా ఇప్పుడు వచ్చేది గవర్నమెంట్ స్కూల్ అంటే పేద పిల్లలు వస్తారు.
అవును,
వాళ్ళకి రబ్బర్ బియ్యం గిట్లా పెడితే ఆరోగ్యం పాడు కదా.
అది అది మరి గవర్నమెంట్ ఉన్నవి ఇలా నిలదీసి అడుగుతాడు. అవి సన్న దొడ్డు బియ్యం సన్నం చేస్తాడు, దొడ్డు బియ్యం అవి సన్న బియ్యం అని పంపిస్తాడు. దొడ్డు బియ్యం సన్న బియ్యం కాదు కాదు, మెత్త గడ్డ తర్వాత ఉగ్గుగ్గు అవుతుంది.
అంటే దొడ్డు బియ్యాన్ని సన్న బియ్యం చేస్తారా?
సన్నం చేస్తున్నారు. అవి దొడ్డు బియ్యం కాదు, సన్న బియ్యం కాదు, అవి కాదు.
ఆహా,
మమ్మల్ని విపరీతంగా బాధలు పెడతారు. మా మాకు స్కూళ్ళలో ప్రతి ఒక్క మధ్యాహ్న పోయిన వర్కర్కి ఈ బాధలే కనుక ఇట్లుండదుంటే మేము పురుగుల మందు తాగి చచ్చిపోతాం,
అబ్బా, అట్లా అట్లా నిలదీయాలి.
నిలదీస్తాం. కానీ మా బాధలు అట్లున్నాయి.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తారట, మీరేం చచ్చిపోతారు?
మేము మేము ఇవాళ దుకాణం కాడికి దుకాణం కాడికి చిల్లర సామాను తీసుకురావడానికి పోతే, ఆగండమ్మా, దుకాణం కాడికి చిల్లర సామాను తీసుకురావడానికి పోతే మమ్మల్ని చూసి దుకాణం చెట్లు పారిపోతారు.
ఎందుకు
అమ్మో వీళ్ళు వస్తారు మధ్యాహ్నం పోయిన వండేటోళ్ళు, వీళ్ళకి ఏమి ఇయ్యొద్దని వాళ్ళు పారిపోతారు.
మీరు చచ్చిపోతా గిచ్చిపోతా అనద్దు.
మరి ఏం చేసుడు ఇక, ఏం చేసుడు అని బొంద వేసిండు ఆయన అవ్వ కడుపు కాల దొంగ సచ్చినోడు.
రేవంత్ రెడ్డి మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తారట. ఆగురు,
ఏ వీడు ఎవడన్నారా అని వేసీలలో అన్నట్టు కాదు రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి మాట్లాడవాను రేవంత్ రెడ్డిని. అప్పుడు మహిళలు గుర్తుకొచ్చిర్రు, ఓటేసారా అక్కలు చెల్లెళ్ళు. ఏ మధ్యాహ్న పోయిన కార్మికురాలకు పదివేల జీతంలు.
అంత దూరం నుంచి వచ్చి అంత దూరం నుంచి వచ్చినావు, ఈ ఎండల ఈ బాధ మొత్తం ఎన్ని గంటలకు లేచి వచ్చినావు?
మరి ఏం చేసుడు? మేము రాత్రి రెండు గంటలు లేచినాం, రాత్రి రెండు గంటలు లేచి ఇక్కడికి వచ్చినాం.
అమ్మో,
మా బాధలు ఎవరు వినపోయినప్పుడు ఏం చేస్తాం? తిరుగుబాటు చేస్తాను.
మార్పు మార్పు మంచిగా ఉందా మార్పు?
మార్పు గంగల మార్పు. రే మన ఎవరు వైఎస్ మన ఈయన కేసీఆర్ ఇచ్చిన మూడు వేలు కూడా ఇస్తలేడు. ఆ మూడు వేలు కూడా ఇవ్వట్లేదు ఈయన రేవంత్ రెడ్డి వచ్చినాక.
ఓకే ఓకే అమ్మ.